హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వీడియో అనమాట. పిల్లలు సెకండ్ డే అనమాట, అంటే ఇవాళదే అనమాట ఈ వీడియో వచ్చేసి. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయిపోవాలన్నమాట. అందుకే నేను కొంచెం తొందరగా లేసాను. కొంచెం పాపకైతే 3 డేస్ నుంచి అయితే 9 ఓ క్లాక్ ఉండే, ఈరోజు ఏంటంటే 8:30కి అనమాట. అందుకనేసి నేను 6 ఓ క్లాక్ అట్లా లేసేసాను అనమాట. ఫస్ట్ అయితే బయట అయితే మంచిగా ఊడ్చేసేసి, మాప్ పెట్టేసి ముగ్గు పెట్టేసి వచ్చేసాను. బయట అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు మాకు సిటీకి అంటే ఇది అసలు డిస్టర్బెన్సే ఉండదు, ఏ వెహికల్ సౌండ్ ఉండదు, ఏముండదు. మార్నింగ్ లేవగానే మాకు మంచిగా ఏంటంటే గంటల సౌండ్ బాగా వచ్చేస్తుంది అనమాట. ఎటు చూసిన చెట్లు, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే నిజంగా చెప్పలేము. అందుకే మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేను బయట ప్రిపేర్ చేస్తాను అనమాట. బయట కొంచెం సేపు వెళ్ళి అలా అంతా చూస్తే పచ్చగా ఆ గంటల సౌండ్ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే నిజంగా బాగుంటుంది మార్నింగ్ మార్నింగ్ అయితే. అయితే ఇప్పుడైతే <laughs> వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. ఫస్ట్ అయితే మంచిగా అంతా క్లీన్ చేసేసుకుని ముగ్గు పెట్టేసుకొని వచ్చిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పాలున్నాయన్నమాట. ముందు రోజే తీసుకొచ్చాను. ఈవినింగ్ పూట బయటకు వెళ్ళి ఉంటుంది, కొన్ని కూరగాయలు, పిల్లలకు కొంచెం కావాల్సిన స్నాక్స్ అవి తీసుకొచ్చుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు పాలైతే స్టవ్ పైన పెట్టేశాను. పాప అయితే లేచింది కదా, ఇంకా లేవడం ఒక్కడు మా బాబుకి అనమాట. వాడిని లేపడంతోనే ఉంటుంది మాకు ఇవాళ పెద్ద టాస్క్ అనమాట. రోజు 9:30 వరకు పడుకుంటాడు. ఇవాళ 7:30కి లేవమంటే ఎలా లేస్తాడు చెప్పండి. వాడిని లేపాలంటే మాకు ముప్పు తిప్పలు పాడాలన్నమాట. మా గొంతు అంతా పోయేదాకా అరవాలి, అయినా లేవడు. దగ్గరికి పోయి దుప్పటి లాగితే అప్పుడు లేస్తాడనమాట. ఇప్పుడైతే సర్లే కొంచెం మనం నువ్వు బ్రష్ అయ్యు, అక్కడ కూడా గొడవ పడతారనమాట. బ్రష్ దగ్గర కూడా నువ్వు నేను ముందు అనేసి. తను బ్రష్ చేసి స్నానం చేసిన తర్వాత వాడికి లేపుతాననమాట. ఉంది ఒకటే బాత్రూము, అక్కడ కూడా గొడవ పడతా ఉంటారు. అందుకనేసి మేము తొందరగా లేస్తుంది కాబట్టి తొందర రెడీ అయిపోతుంది. వాడు కొంచెం లేట్గా లేస్తాడు. అందుకనేసి ఫస్ట్ అయితే ఆమె బ్రష్ చేసుకొని స్నానం చేసి వచ్చినాక వాడిని లేపుతామన్నమాట. 7:30కి ఎగ్జాక్ట్గా లేపుతాము. ఇంక ఇప్పుడు ఇంకా ఇప్పుడిప్పుడే స్కూల్ స్టార్ట్ కాబట్టి అట్లా ఇంకైతే ముందే లేపేస్తామన్నమాట. మేము 6:30 నుంచి స్టార్ట్ చేస్తే వాడు 7కి అట్లా లేస్తాడనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను పాలైతే వేడి అయిపోయాయి, నేను కూడా బ్రష్ చేసేసుకున్నాను. టీ కూడా రెడీ అయిపోయింది. నాకేంటంటే మార్నింగ్ టీ తాగిన తర్వాత మిగతా ఎన్ని పనులైనా చేసుకుంటాను. నాకు టిఫిన్ కంటే మెయిన్ టీ అనమాట. ఇది తాగే వాళ్ళకి బాగా తెలుసుంటుంది టీ అనేది. నిజంగా ఎంత మాందాం అనుకున్నా అస్సలు మానేయట్లేదు అనమాట. ఇది ఒక్కటి ఉంది నాకు. ఇంకా టీ మంచిది కాదంటాం, కానీ ఇది ఎందుకో టీ కొంచెం కడుపులో పడితే కానీ అప్పుడు మనకు మైండ్ అనేది పనిచేయదు. అందుకనేసి నాకు ఎందుకో మార్నింగ్ మంచిగా టీ అయితే తాగుతానమాట. ఆ మధ్యన ఆపేసాను, అయినా మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అదొక తాగకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే కంపల్సరీగా ఉందన్నమాట. అందుకనేసి టీ తాగుతాను.
నేను టీ తాగిన తర్వాత మా వాడికైతే లేపుకొచ్చి నిలబెట్టాను అనమాట బ్రష్ చేయమని. కూరుకుంటానే బ్రష్ చేస్తున్నాడు. రోజు 9:30కి లేసేవాడు, ఇప్పుడు లేవమంటే ఎడికని లేస్తాడు చెప్పండి. అందుకనేసి బ్రష్ చేసుకోరా అంటే బ్రష్ చేసుకుంటున్నాడు. కొంచెం అటు ఇటు నవ్విస్తూ ఉంటే వాడి మబ్బు మాత్రం పోయింది. ఫస్టే కదా, కొంచెం ఉత్సాహంగా ఉన్నాడు అనమాట. వెళ్ళాలి, ఫ్రెండ్స్ అందరిని కలవాలి. నిజంగా చెప్పాలంటే పాపం వన్ మంత్ నుంచి వాళ్ళకు కూడా ఇంట్లో కట్టేసినట్టుగానే ఉంది. మేము ఇంకా పెళ్ళిళ్ళకని అటు ఇటు అని ఒక 10 డేస్ 12 డేస్ తిరిగేసి వచ్చాము. వచ్చిన తర్వాత కూడా ఇంకా వాళ్ళకి బోర్గానే అనిపించింది అనమాట ఫీలింగు. ఇప్పుడైతే ఇంకా స్కూల్ స్టార్ట్ కాబట్టి ఇంకా హ్యాపీగా వెళ్ళిపోతారనమాట. ఇంకా బుక్స్ అయితే తీసుకోవాలి. పాపే తీసుకున్నాం కానీ బాబు అయితే ఇంకా తీసుకోలేదనమాట, తీసుకోవాలి వంది. ఇంకా తర్వాత వచ్చేసి వాడికి కొంచెం తలస్నానం చేయించానమాట. అందుకే ఆ లోపు మా పాప అయితే ఇక్కడ మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తుంది. మ్యాగీ ఏం పెద్ద విషయం కాదండి, వేడి నీళ్ళు అప్పటికే పెట్టానమాట. మ్యాగీ వేసేసి కొంచెం అందులో ఉన్న మసాలా యాడ్ చేసింది అంతే. మా పాప ఏంటంటే డిఫరెంట్గా ట్రై చేస్తుంది, కానీ మా వాడికి అలా నచ్చదనమాట. ఆ మొక్కతే తినాలనుకున్నప్పుడు అలా చేసుకుంటుంది, ఇద్దరికి అన్నప్పుడు ఇక ఇలా సింపుల్గానే చేసేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ముందు నాకు ముందు నాకు ఇదే రోజు గొడవ ఉండే. అబ్బా నేను అనుకున్నాను అనమాట, వాళ్ళకి అంటూ ఉన్నాను, ఈ బై స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఉన్న 2 గంటలైనా కొంచెం ప్రశాంతంగా ఉంటా బాబోయ్, మీ లొల్లి ఉండదంటే అప్పటికి వాళ్ళు ఎలా ఉంటుంది మమ్మీ, ఇంకా 2 అవర్స్ అయితే మేము వచ్చేస్తాం కదా అనేసి అక్కడ ముచ్చట్లు పెట్టుకుంటూ వాళ్ళకైతే మ్యాగీ అయితే వేస్తున్నాను. ఇక్కడ మ్యాగీ పంపకాలు కూడా సరి సమానంగా ఉండాలన్నమాట, ఆస్తుల పంపకాల్లాగా. కొంచెం డిఫరెన్స్ అయినా కూడా అక్కడ యుద్ధాలే జరుగుతాయి అన్నమాట. అట్లుంటుంది వీళ్ళతోని. అందుకనేసి అన్నం దగ్గర మాత్రం ఇలా ఉండదండి, ఈ మ్యాగీ దగ్గరకు వచ్చేసరికి మాత్రము పంపకాలు అలా సరి సమానంగా ఉండాలంటారు. అది ఎందుకో చిన్నప్పుడు మేము లేకపోతే నాకు ఇప్పటికీ చెప్తున్నా కంటే ఇప్పటి వరకు నేను మ్యాగీ టేస్ట్ చూడలేదు. ఎందుకో నాకు మ్యాగీ స్మెల్ కూడా నచ్చదు. ఏంటంటే అక్కడ గొడవ పడతారని ఉద్దేశంతో వేస్తున్నాను. ఎక్కువ మటుకైతే వాళ్ళనే వేసుకోమంటాను అనమాట, మా పాపని తీసుకురమ్మంటాను, ఎందుకు అంతగా నాకు నచ్చదు. ఇక్కడ ఇద్దరికి వేసేస్తున్నాను. లాస్ట్ మిగిలింది కూడా షేరి సమానంగా వేయాలన్నమాట, లేకపోతే అక్కడ యుద్ధమే జరిగిపోతుంది పెద్దగా. నేను నువ్వని గొడవ పెద్దగా రాదాంతం చేసి పెట్టేస్తారనమాట. చిన్న లేదు పెద్ద లేదు ఇక్కడ. అదే ఇడ్లీ దోశ వేరే దగ్గర మాత్రం గొడవ పడరు. ఎందుకు మ్యాగీ అంటే అంత ఇంట్రెస్టో అంత ఇష్టమో తెలియదు. ఒక విషయం తెలుసా అండి, మ్యాగీ చేయక దాదాపుగా నేను 1 మంత్ కన్నా ఎక్కువైపోతుంది అనమాట. మా వాడికి స్కూల్ స్టార్ట్ ఎండ్ అయ్యే ముందర మ్యాగీ తిన్నాడు. అది కొంచెం మనకి పడలేదో ప్రాబ్లం అయిందో తెలియలేదు, మొత్తం ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిందనమాట. ఆ మటుకు మొత్తం బంద్ చేశాను, తినిపి పెట్టట్లేదు. నిన్న కొంచెం బయటకు వెళ్ళి కొన్ని సామాన్ తీసుకునేటప్పుడు మ్యాగీ మ్యాగీ అంటే సరేలే అని ఇప్పించాను అనమాట. కానీ మ్యాగీ అయితే అస్సలు పెట్టకూడదు, చాలా అవాయిడ్ చేయడమే మంచిదనమాట. తర్వాత వచ్చేసి వాళ్ళు మ్యాగీ తినేలోపు నేను ఇంకా వాళ్ళకి వాటర్ బాటిల్ అయితే ఫిల్అప్ చేస్తున్నాను. ఇక మనకు స్టార్ట్ అయిపోయినట్టే వాటర్ బాటిల్స్ మార్నింగ్ యుద్ధంలా ఉంటుందన్నమాట. అవి కొత్త బాటిల్స్ అనమాట. నేను డీమార్ట్లో తీసుకొచ్చినప్పుడు మీకు అవి చూపించలేదు. నాకు 179 అలా పడింది. స్టీల్ బాటిల్సే, పైన మాత్రం కలర్ కోటింగ్ అనేది ఉంటుంది. ఇద్దరికి డిఫరెంట్గా తెచ్చాను. బాబుకి అయితే గ్రీన్ తీసుకున్నాడు అనమాట. అది కూడా వాళ్ళ ఇష్టమే అనమాట, అందులో నా ఇష్టం ఏం లేదు. అయితే పింక్ తీసుకుంది. ఇంకా లంచ్ బాక్సెస్లోకి వస్తే బాబు కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. అది నేను లంచ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. పాపకైతే మామూలుగా స్టీల్ బాక్సే తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇయర్ తను 10th కదా, కొంచెం ఎక్కువగా పెట్టిద్దాము, టైం కూడా ఎక్కువ తీసుకుంటారు కదా అనేసి అనుకుంటున్నాను. కానీ తల్లిగా నాకు ఒక ఆశ అనమాట, ఇంకొంచెం ఎక్కువ పెడితే తను ఇంకొంచెం ఎక్కువ తింటుంది అనేసి. కానీ వాళ్ళు ఎంత తినాలో అంతే తింటారు అనేసి. కానీ నాకు ఎందుకో కొంచెం ఇంకో పెద్ద బాక్స్ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది, ఇంకొంచెం ఎక్కువ తింటుంది, ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది అనేసి నా ఆశ అనమాట. చూడాలి ఈ ఇయర్ ఎలా ఉంటుంది అనేసి. మనం ఎంత పెట్టినా వాళ్ళు ఎంత తినాలో అంతే తింటారనమాట. ఇక్కడ వీళ్ళు మ్యాగీ తినేసారు కదా, మా బాబాయ్ అయితే ఇంకా ఫోన్లో నిగ్నమైపోయాడు అనమాట. ఇక 2 అవర్స్ ఉండదు కదా అందుకనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ పాపకైతే జుట్లు అయితే వేస్తున్నాను. ఇక్కడ జరిగింది ఏంటంటే యుద్ధము. నాకేం తెలుసు రిబ్బన్స్ అల్లి పైకి ఏమంటదేమో అనేసి కింద అల్లాను. అక్కడ పెద్ద రాదాంతం చేసింది, నాకు పైకొద్దు, అసలు చిన్నగా వస్తే తోకల్లా ఉంటే నాకు వద్దు అనింది. సరేలే అనేసి మళ్ళీ కింద రిబ్బన్ లబ్బర్ వేసేసి రిబ్బన్ అయితే వేసేస్తున్నాను. ఎప్పుడు ఇయర్ అంతా చేస్తారనమాట. ఈ హెయిర్ కట్ చేయడం వల్ల అలా వేస్తున్నాను, కానీ లేకపోతే తన హెయిర్ చాలా లాంగ్ ఉండేదన్నమాట. ఎందుకంటే కింద కట్ చేసాం కదా, అవన్నీ ఇట్లా తోకలు తోకలాగా వస్తున్నాయి అనమాట. అవి పైకి రావట్లేవు. తనకు ఒక 1 అవర్ కూడా ఉండట్లేదు, జుట్టు ఊడిపోతుంది. అలా ప్రాబ్లం అవుతుంది అనేసి ఇలానే రిబ్బను ఉంటారు కదా పీటీ సార్ వాళ్ళు, రిబ్బన్స్ వేసుకోవాలి కంపల్సరీగా అంటారు కాబట్టి కింద రబ్బర్ బ్యాండ్ వేసేసి అక్కడ నేను రిబ్బన్స్ ఫ్లవర్స్ వేసేస్తాను అనమాట. ఇక ఈవినింగ్ వచ్చే వరకు అట్లనే ఉంచుకుంటుంది నీట్గా, పెద్ద అమ్మాయి కదా. తర్వాత వచ్చేసి తనకు జుట్లు అయితే వేసేసాను. ఇక్కడ మా వాడు సాక్స్లు వేసుకోవడానికి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు అనమాట. ఎందుకో బాగా సతాయిస్తాడు. కానీ నిజంగా చెప్పాలంటే మా వాడు ఇప్పటికి కూడా కొన్ని కొన్ని స్పష్టంగా పలకడం రాదు. మీ పిల్లలు నిజంగా అంటే కొందరు పిల్లలకు లేటుగా వస్తుండొచ్చేమో, కానీ మా వానికైతే మరీ ప్యూర్ లేట్ అనమాట. ఇంకా ఇప్పుడైతే మంచిగా స్పష్టంగా పలుకుతున్నాడు. కానీ కొన్ని కొన్ని వర్డ్స్ దగ్గర మాత్రం రా లాంటి దాని కానీ కొన్ని వర్డ్స్ దగ్గర ఇంకా స్పష్టంగా పలకలేడు. ఆ టైంలో మేము నవ్వుకోవాలి చూడాలి, ఫుల్ నవ్వుకుంటాం అనమాట. భలేగా అనిపిస్తాడు. ఏమైతే ఇక్కడ షూ వేసుకుంటున్నా, షూతో కూడా యుద్ధమే. పాప కొంచెం పాడైపోయాయి అనమాట, ఇంకా తీసుకురావాలి. బాబు అయితే బాగానే ఉన్నాయి కానీ వానికి షూ దగ్గర పెద్ద రాదాంతం చేస్తాడు, నాకు ఇవి రావట్లేదు అది రావట్లేదు అనేసి. వాళ్ళ డాడీ వాళ్ళ అక్క కింద రెడీ అయ్యి నిలబడతారు కానీ వీడంత లేటుగా వెళ్తాడనమాట. లాస్ట్కి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చుంటే కొంచెం సైలెంట్గా, ఇన్ని రోజులు దగ్గర ఉండి ఎంత అల్లరి చేసినా సరే అటు పోతే మమ్మీ ఇటు పోతే మమ్మీ అది ఇది అని ఎంత గజిబిజిగా గందరగోళంగా ఉండే కానీ కొంచెం వెళ్ళి అనేసరికంటే కొంచెము అంటే సైలెంట్‌గా అయ్యేసరికంటే ఫీలింగ్ ఎట్లనో ఉందనమాట. అంటే ఏదైనా సరే పిల్లలతోనే అల్లరి, పిల్లలతోనే గొడవ, పిల్లలతోనే అన్నీ ఉంటాయి. లేనప్పుడు అయ్యో! లేరు అనిపిస్తది. ఉన్నప్పుడేమో ఇదేంది అల్లరి అనిపిస్తది. ఇంతే అనమాట. కానీ వాళ్ళు వెళ్ళి స్కూల్‌కెళ్ళి మంచిగా చదువుకుంటేనే కదా మనకు కూడా మంచిది. వాళ్ళకి కూడా భవిష్యత్తు చాలా బావుంటది. అందుకనేసే పిల్లలందరికీ బెస్ట్ ఆఫ్ లక్స్. మంచిగా స్కూల్‌కి వెళ్ళండి. మంచిగా చదువుకోండి. మా పాప అయితే ఈసారి 10th. మీరందరూ బ్లెస్ అయ్యండి మంచిగా చదువుకోవాలనేసి. బాబు వచ్చేసి 6th class అనమాట.